కదా మళ్ళీ చూసేది
ఉంచుతా పో.
ఏం అప్పుడే వచ్చేయింది, అట్లా ఉంచుతానండి.
కాదు వస్తే
ఆహా స్వామి వైకుంఠవాస పరమాత్మ పరంధామ. పిలిచిన పలికే పిలిచిన పలికేవ స్వామి, పిలిచిన పలికేవ స్వామి, శిలగా నిలిసావేమి, పిలిచిన పలికేవ స్వామి. స్వామి వైకుంఠవాస, ఈ పాగేటి నుంచి ఓలుగుండపురి పట్టణానికి దారి నువ్వే చూపించు తండ్రి. కాంతిని చూసే కన్నులలోన కన్నీర నింపేవా, వేదనలే చూపేవా, పిలిచిన పలికేవా స్వామి, శిలగా నిలిసావేమి, పిలిచిన పలికేవా స్వామి. గోవింద నారాయణ, ఈ పాగేటి నుంచి ఏడు ఏళ్ళ కడమేద చేరవచ్చి ఉన్నాను కదా. గోవింద నారాయణ వైకుంఠవాస, ఏడు ఏళ్ళు కడమేడ చేరవచ్చి వార వార శనివారం ఒక్క పొద్దులతో ఏడు మంది వాళ్ళ అన్నగారి వేడుకోంగా గోవింద పరమాత్మ.
రాఘవల్లారెడ్డి ఇప్పుడు నాయన కుమార వెంకటరెడ్డి ఇప్పుడే ఈ యొక్క ఏడు ఏడు మేడల్లో ఓలుగుంటాపురి పట్టణంలో గోవిందనామ సర్వబలికినది ఎవరు? ఎవరు ఆయమ్మ ఎవరు? నీ పెళ్ళాము ఏడు ఏడు కడమేడలకు చేరవచ్చునుదా? అద్ది కదిరి కట్టడ వచ్చిన కనక విద్యను తెరిచిన మాయిదారి ఉండదు. ఇప్పుడే ఏడు ఏడు కడమేడలకు వెళ్ళి సిగబట్టి నాలుగు తన్నితే తెలుస్తుంది దాని కథ. ఏనుగులో కొట్టాటి కొన నా చేత పట్టినాడు.
ఇలాంటి కోడాలు ఊరిలో ఉంటే ఊరే చెడిపోవును. అత్తల కోడానికి ఎదురుబాట ఎదురు. ఏమే ఇలాంటిది ఊరిలోనే ఉండకూడదు. ఎక్కడ పెడదాం రా దీన్ని? ఎలా మారకోళ్ళ ఇంటికాడ, మారకోళ్ళ ఇంటికాడ లే. ఇలాంటి దాన్ని ఊరిలో పెట్టకూడదు. ఊరిలో పెడితే ఊరికి ఊరికి అగ్గి పెడుతుంది ఇది. దీన్ని ఎక్కడ పెట్టాలో తెలుసునా? ఊరికి ముత్త రాజా దీన్ని తాటాకులకు తాటి ఆకుల వస్తే కోడలా,
గోవింద నారాయణ.
ఊరికి ముత్తర తాటి ఆకులు గుడిస నీకు వింటున్నావా?
అలాగే మామయ్య,
తాటి ఆకులు గుడుసు, గీతాకులు తడక. పగటి కాలము సూర్యుడు వెళుతరా, రాత్రి కాలము చంద్రుడు వెళుతరా. అంతకు మించి నీ గుడిసె నీ గుడిసెలో జ్యోతి వెలగకూడదు. ఏమింటున్నావా?
అలాగే మామయ్య,
ఇదిలా ఉండగా ఈనాడు ఓలుగుండ పరిపట్టణంలో నీ తల్లిదండ్రులు పెట్టిన పేరు మారుస్తున్నా.
అలాగే మామయ్య,
ఏం పేరు పెడతావో తెలిసిన? గుండె దట్ట గులాబీ దట్ట పేరు పెట్టనురా. గుండది బండది గుండె దట్టాయో మొండి దట్ట పేరే పెట్టను రారెడ్డి. కోడలా, ఈనాడు నుండి నిన్ను గుళ్ళది, గులాబిది, మొండిది, బండది అని నాలుగు పేర్లతో పిలుస్తారు.
మామయ్య,
ఏమే
అలాగే మామయ్య,
ఇదిలా ఉండగా నీలాంటి కోడాలు తగువైన శిక్షలు కూడా కలవు.
అలాగే తెలపండి మామయ్య.
బాయి నీళ్లకు బంతి కోటికి నీవే రాకూడదేముండా ఉండదాన గులాబీ దాన జగమ.
కోడలా, ఈనాడు నుండి నువ్వు బావిలో నీళ్ళకి కానీ బంతిలో కూటికి కానీ రాకూడదు.
అలాగే మామయ్య,
ఏమి గుండది గులాబీదని పేరు పెట్టి ఉన్నా ఇతను కాక నీకింకా శిక్షలు కలవేమో తెలిసిన?
అలాగే తెలపండి మామయ్య.
సాకలవాడు సెలవు చెయ్యడే ఓలుగొండలో వర్తకులైన సరుకులు వర్తకులైన సరుకులు ఓలుగొండలో నా నీకు వస్తే గుండెదారా. ఈనాడు నుండి సాకలవాడు నీ పట్ల సెలవు చేయకూడదు, వర్తకుడు నీకు సరుకులు ఇవ్వకూడదు, ఆఖరికి ఆఖరికి మాదిగవాడు కూడా నీకు మెచ్చ కొట్టకూడదు. ఇదిలా ఉండగా ఇప్పుడే నా భార్యను దొరసాని నగరు పిలిపించి నీకు నగరిలో పరిపాటలు చెప్పించదును. అన్నిటికీ అలాగేనా? జాగ్రత్త, తెలుసు కదా నేను మాట్లాడుతుంటే నీ ఎంతలో పోతా. బాబాతో సాయిలాగు
సగినామే మంచిదాయేనమ్మా, నేనొచ్చేటప్పుడు సగినామే మంచిదాయేనమ్మా. సగినాలే మంచిదాయేనమ్మా, నేనొచ్చేటప్పుడు సగినాలే మంచిదాయేనమ్మా. తూరు పూతుక పుట్టేనమ్మా, నేనొచ్చేటప్పుడు పరమాత బలికేనమ్మా. అవునుపా,
ఉత్తరాన ఉరమ ఉరమేనమ్మ నేనొచ్చదబడు దక్షిణ.
ఏంది మాట్లాడుకోవాలంటున్నారు?
ప్రణేశ్వర, ఏం ప్రణేశ్వర,
ఏంటో మంచి సగినా.
నీకే సగినాలు బాగాలేదు, ఇవి నా బాధలు ఏం పడతాడు, సగినాలు కావాలి నీకు.
నువ్వు పిలిచినప్పుడు దావలో వచ్చేదాడు మంచివైతాయి నీ. ప్రణేశ్వర,
పట్టుకునే దానికి నాకు పడింది శని. బామతరు సాయిలాగు మన చిన్ని కోడలు మన మాటలు ఏమాత్రం వినజాలుకున్నామన్నది ఏమి?
ఏం ప్రణేశ్వర?
ఈ యొక్క ఓలుగుండ పట్టణములో గోవుని కొట్టగా గోహత్య, ఇలాంటి స్త్రీలను కొట్టగా స్త్రీల హత్య, నాకెందుకు చెడ్డ పేరు? నీవు నాలుగు బుద్ధి మాటలైనా చెప్పి తగువైన మాటలు చెప్పి ఏమైనా మరిపించగలవా?
అలాగే ప్రణేశ్వర.
పామంగా అలాగనే నేను చెప్పిన విధముగా నీకు మన కోడలకు తగువైన బుద్ధి మాటలు చెప్పగలవా?
అలాగే ప్రాణేశ్వర, అలాగే పయేశ్వర.
అలాగనే వెళ్ళవచ్చదును. పురమోచే రాఘవడలి నాడు రాఘవలారెడ్డి, పురమోచే రాఘవడలి నాడు,
హై పురమూచ రాఘవరలి నాడు చిన్న పురమూచ రాఘవరలి నాడు
అద్దాల మేడ చేరి నాడు రాఘవలారెడ్డి, అద్దాల మేడ.
అద్దాల మేడా చేరినాడు రాఘవలారెడ్డి, అద్దాల మేడా చేరినాడు.
రాఘవలారెడ్డి. ఆహా, అమ్మ రావే నా చిన్న.